నమస్తే, good morning everybody. I'm Doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే. మరి ఒక విచిత్రమైన Case Study. ఆ వ్యక్తి పేరు చెప్పడం ఇప్పుడు అవసరం లేదు. ఒక పెద్ద ఆయన, ఒక అరవై ఐదు డెబ్బై సంవత్సరాల వ్యక్తి ఒకసారి మమ్మల్ని కలవటానికి వచ్చారు. ఆయన ఆ హాస్పిటల్లోకి, మా రూమ్లోకి, డాక్టర్ రూమ్లోకి రావటమే ఒక పెద్ద కర్ర, దానికి ఆ కర్ర చివరన ఒక మూట. ఈయన గ్రామీణ ప్రాంత వాసుడు. ఒక మూట రాగానే ఏం పెద్ద ఆయన, ఏంటి సమస్య అంటే, అది కాదు సార్ అని చెప్పేసి ఆ మూట టేబుల్ మీద పెట్టి ఆ సంచి అదంతా విప్పదీసి అందులోండి ఒక అల్యూమినియం గిన్నె, చిన్న స్టవ్, ఒక కేజీ మైదాపిండి ప్యాకెట్టు, ఒక వా లీటర్ బాటిల్ బాటిల్ వాటరు, ఈ వాటర్ బాటిల్ ఇవన్నీ పెట్టాడు. ఏంటయ్యా ఇవన్నీ పేర్చావు, ఎందుకు పేర్చావు అంటే, సార్ వినండి, నాకు ఈ మధ్య చెవిలోండి గాలి వెళ్తుంటే ఈ కుడి చెవిలోండి వెళ్తున్న గాలి ఎడం చెవిలోండి వచ్చేస్తుంది. నా మెదడు, ఈ కపాలంలోని నా మెదడు మొత్తం కరిగిపోయింది, ఇప్పుడు నాకు మెదడు లేదు అని చెప్పి, మరి అంతటితో ఊరుకున్నాడా? వైద్యం మన డాక్టర్ని చేయమన్నాడా? కాదు. దీనికి వైద్య చికిత్స నేను చెప్తాను సార్, అది ఎలాగో మీరు చెయ్యండి నాకు. ఇప్పుడు ఈ స్టవ్ వెలిగించి ఆ తపేలాలో మా మైదాపిండి పోసి, వాటర్ పోసి మనం ఉడకబెడితే ఒక గుజ్జు తయారవుతుంది. ఆ గుజ్జు మీ దగ్గర ఉన్న ఆపరేటర్స్లో నా చెవి ద్వారా మెదడులోకి, కపాలంలోకి దాన్ని ఎక్కిస్తే అది లోపలికి వెళ్ళి బ్రెయిన్ లాగా షేప్ ఫామ్ అవుతుంది. దాంతో నాకు బ్రెయిన్ వచ్చేస్తుంది. ఈ సహాయం మీరు చేసి పెట్టండి డాక్టర్ గారు అన్నాడు. ఎంత విచిత్రం అండి, మైదాపిండితో మెదడు తయారు చేయటం అనేది కనుక్కున్నాడు ఆయన. దీన్ని డెల్యూషనల్ డిజార్డర్ అంటే సైకియాట్రీ పరిభాషలో డెల్యూషనల్ డిజార్డర్ అంటాము. ఈ డెల్యూషన్స్ విచిత్రంగా ఉంటాయి. ఈ కేసులో కూడా అంతే. తన మెదడు కరిగిపోయిందని, తనకు మెదడు లేదని, ఆ మెదడు స్థానాన దాన్ని ఫిలప్ చేసే విధానాన్ని కూడా ఆయనే ఆలోచించి కనుక్కొని తీసుకొచ్చి డాక్టర్తో ఈ మెదడుతో నాకు మెదడుని తిరిగి స్థాపింప చేయమని అడగటం. సో ఈ డెల్యూజన్స్ అనేవి విచిత్రంగా లేకపోతే అన్వాంటెడ్గా ఉంటాయి. మనకు అవి వద్దనుకున్న ఆలోచనలు ఉంటాయి. రేషనాలిటీ ఉండదు, లాజిక్ ఉండదు, ఊహాజనితంగా ఉంటాయి. వాటిని మనం ఎంత చెప్పినా వాళ్ళు దాన్ని బ్రెయిన్లోండి తీసేయలేరు, మెదడులోండి ఆ ఆలోచనని. వాళ్ళకి యాంటీసైకోటిక్ మెడికేషన్ ట్రీట్మెంట్ అనేది అవసరము. దాంతోపాటు ఈ psychotherapy sections, insight oriented psychotherapy sections కూడా వీళ్ళకి అవసరం అవుతాయి. ఆ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చాక ఇప్పుడు ఆ పెద్ద ఆయన మామూలుగా ఉన్నాడు. ఇప్పుడు ఆ సంచి, కర్ర, మైదా పిండి తేవటం మానేశాడు. Thank you.